Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా చరిత్రలోని మనకు ఎవరికీ తెలియని కొన్ని అమృత అమృతమైన సందేశాలని, బాబా గారు చేసిన అద్భుతాలని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఆ అద్భుతాలు చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మన బాబా గారి అద్భుతమైన లీలల గురించి విందామా? ఒకసారి హరిబాబు అనే అతను తన తల్లికి చెప్పకుండా రామేశ్వరం బయలుదేరి దారిలో షిరిడీ వచ్చి సాయిని కలుస్తారన్నమాట. సాయి అతని వద్ద ఉన్న డబ్బులంతా దక్షిణగా తీసేసుకొని, ఇంటికి వెళ్ళు, రామేశ్వరం నీకోసమే వస్తుంది, నువ్వు వెళ్ళకుంటే మరణిస్తుంది అంటారు. సాయి ఎందుకు చెప్పారు డబ్బులు కూడా లేవు అని చెప్పి అతను తిరిగి ఇంటికి చే ఇంటికి చేరేసరికి అతని తల్లి నిద్రాహారాలు మాని, బాబా నీవు మహాత్ముడి మహాత్ముడి అయితే నా బిడ్డని తిరిగి రావాలి అని రోజు ప్రార్థిస్తూ ఉంది అని తెలిసింది. అప్పుడు అర్థమైంది బాబా ఉద్దేశం ఏంటి అంటే, రామేశ్వరం కంటే తల్లి ప్రేమ అంత పవిత్రమైనది అని బాబాగారు అతనికి వివరించి చెప్పిన విధానం వచ్చి తర్వాత అర్థమైందనమాట. అలాగే సాటే అనే అతను షిరిడీలో తాను కొన్న స్థలాన్ని చూడటానికి తన భార్యను బయలుదేరి రమ్మంటాడు. ఇంతలో అతని మామగారు ఆడపిల్ల స్థలం చేసేదేంటి అనే అడ్డు చెప్పడంతో ఆమె రాను అంటుంది. తన మాట కాదు అన్నందుకు కోపంతో ఆమెను కొట్టడానికి కొరడా తీసుకుంటాడు సాటే. ఆ క్షణమే అతనికి మసీదు రమ్మని కబురు కూడా పంపారు బాబాగారు. అతడు వెళ్ళగానే ఆయన, ఏమిటి నీ గోల, అమ్మాయి స్థలం చూడకపోతే ఏంటి అని మందలించారు. తన ఇంట జరిగే ప్రతీది ఆయనకు తెలుస్తుంది అని సాటే అప్పుడు గుర్తించాడు. అలానే ఒకసారి శ్రీమతి ప్రధాన్ ఆయనకు పాదపూజ చేస్తుండగా, నీవు వెంటనే ఇంటికి వెళ్ళు అంటారు బాబా. ఆమె వెళ్ళేసరికి పాప గుక్కబెట్టి ఏడుస్తుంది. ఆమె పాపను సముదాయించి మరలా మసీదుకు వెళ్ళింది. ఇప్పుడు పూజ పూర్తి చేసుకో అమ్మా అంటాడు మన సాయి. మరొకసారి నూల్కర్ అనే అతను మొదటిసారి షిరిడీ వెళ్తూ దక్షిణ ఇరవై రూపాయలు బాబాకి సమర్పించాలి అని అనుకుంటాడు. సాయిని దర్శించి ఆయన కలలోకి చూస్తూనే అంతటి మహాత్ముని దర్శించుకోగలగడం మహాభాగ్యంగా అనుకుంటాడు అతను. బాబా వెంటనే దక్షిణ కోరారు. అతను ఒక బంగారు నాణ్యం ఇస్తాడు. సాయి దానిని తిప్పి చూస్తూ దీని వెల ఎంత అంటారన్నమాట. అప్పుడు పదిహేను రూపాయలు బాబా అంటాడు నూల్కర్. సాయి దానిని తిరిగి ఇచ్చేసి, ఇది నీవే ఉంచుకో, నాకు ఉంచుకొని రూపాయలు మాత్రమే ఇవ్వు అంటాడు. అతను ఇచ్చిన పదిహేను రూపాయలు తీసుకొని నాకు పది రూపాయలు ముట్టాయి, ఇంకా ఐదు రూపాయలు ఇవ్వు అంటాడు. అతడు కూడా ఇచ్చాడు. ఆ విధంగా అతడు ఇవ్వదలిచిన ఇరవై రూపాయలు వెంటనే తీసేసుకుంటాడు బాబాగారు. అలానే శ్రీమతి బాపత్ నాలుగు అణాలు ఇచ్చినప్పుడు ఆయన నవ్వుతూ మిలిగిన మిగిలిన నాలుగు అణాలు ఇవ్వక ఈ పేద బ్రాహ్మణ్ణి ఎందుకు మోసగిస్తావు అంటారు. ఆమె సిగ్గుపడి మరో నాలుగు అణాలు ఇచ్చేస్తుంది. కారణం, మొదట ఆమె ఎనిమిది అణాలు ఇవ్వదలుచుకుంది అని తన మనసులో మాట బాబాకి ఎలా తెలిసింది అనేది ఆమె ఆశ్చర్యం. అలాగే ఒక భక్తుడు బాబాకు దక్షిణగా శ్యామ పేరిట రెండు రూపాయలు మనీ ఆర్డర్ పంపాడు. అది చేరినప్పుడు బాబా భిక్షకు వెళ్తారు. ఆయన సర్వజ్ఞాని కదా, పరిశీలించదలిచి బాబా కనుక్కుంటారా లేదా అని శ్యామ ఆ కాసులు మసీదు ముంగిట పాతి పెడతాడు. ఆయన వాటి విషయమే ఏమీ అనలేదు. ఆరు మాసాల తర్వాత శ్యామ ఇంత దొంగలు పడి సర్వం దోచుకుపోయారు. అతడు బాబాతో మొరపెట్టుకుంటే ఆయన నవ్వుతూ, నీ ఇంట దొంగలు పడితే చెప్పుకోవటానికి నేనైనా ఉన్నాను, నావి రెండు రూపాయలు పోయి ఆరు మాసాలయ్యింది, నేను ఎవరికి చెప్పుకోను అంటారు చమత్కారంగా బాబాగారు. అంత చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష అంటాడు శ్యామ. నీలాంటి ఉద్యోగికి అది ఎంతో, నాలాంటి పకీరుకు రెండు రూపాయలు కూడా అంతే అంటాడు సాయి. కర్మసూత్రం ఎంత సూక్ష్మంగా మన బాబాగారు చెప్పారు కదండి. అందరినీ దక్షిణ అడిగినా బాబా కొలంబేను మాత్రం అడగలేదు. తాను తాగుడు మానినందుకు తాను సాయి తనను ఇలా గౌరవించారని అతడు గొప్పలు చెబుతున్నాడు. సాయి వెంటనే అతన్ని పిలిచి రెండు రూపాయలు అడిగి తీసుకుంటాడు. గర్వము కూడా దోషమే అని బాబాగారి అర్థం. మరొక భక్తుడు సాయి దక్షిణ కోరితే లేదని చెప్పవచ్చని, తన దగ్గర డబ్బు కొలంబో దగ్గర దాచారు. వారు ఇద్దరూ మసీదు చేరగానే సాయి అతడుకు కొలంబేను చూపి అతని వద్ద తీసుకున్న రెండు రూపాయలు దక్షిణ ఇవ్వు అని చెప్పి తీసుకుంటారు. బాబా ఎంత చమత్కారులో కదా. ఒకసారి దాసగణు షిరిడీ వెళ్తుంటే కోపగ్రావ్ స్టేషన్ మాస్టర్ సాయి పిచ్చి పకీరు నిందించాడు. బాబాను స్వయంగా చూసి మాట్లాడమని చెప్పి దాసగణు అతనిని షిరిడీకి తీసుకొచ్చాడు. సాయి మసీదులోని కుండలన్నీ బోర్లేస్తున్నాడు. కారణం అడిగినా స్టేషన్ మాస్టర్తో నా దగ్గర వచ్చే కుండలన్నీ తలకిందులుగానే వస్తున్నాయి అంటారు. అందమైన ఆ విశ్వాసంతో వచ్చేవారి హృదయాలు బోర్లించిన కుండల్లాంటివి. వాటిని జ్ఞానంతో నింపడానికి సాధ్యం కాదు.
విశ్వాసంతో కానీ లేక కనీసం జిజ్ఞాసతో కానీ వచ్చేవారి హృదయాలు సరి అయిన కుండలు వాటిని నింపవచ్చు. కానీ చిత్రం ఏంటి అంటే ఆ మాటలతో సాయి అతని హృదయం అనే కుండను సరిచేశారు. విశ్వాసం అంటే నమ్మకాన్ని నింపారు. ఒక్కడు సాయి నిష్కారక నిష్కారణంగా కోపించడం చూసి ఆయన పిచ్చివాడని తలచి తాను ఇచ్చిన దక్షిణని తిరిగి తీసుకోవాలి అన్నాడు. కానీ బాబా అతడు అడగకముందే అతని భార్యకు పైకం ఇచ్చి, ఇంతవరకు మీరు ఇచ్చిన దక్షిణ నాకు వద్దు, తీసుకొని వెళ్ళిపోండి. ఇంతవరకు ఎక్కడెక్కడ ఉన్న మానవుల యొక్క పరిస్థితులు, హృదయగత భావాలు బాబాకు అనుక్షణం తెరిచి ఉన్న పుటాల్లాంటివి అని గమనించాము. ఎక్కడెక్కడ ఏ భక్తులు ఆపదలో ఉన్నారో వారికి ఏం జరుగుతుందో అని ఆయనకు ముందే తెలిసిపోతూ ఉంటుంది. వాళ్ళ శ్రేయస్కరమైతే అట్టి ఆపదను నివారిస్తూ బాబాగారు రక్షిస్తూ ఉండేవారు. ఎప్పుడైతే బాబా తమ చేతుల్లో శంఖంలా కనిపించి ఊదితే అది ఏ భక్తుని మరణమో అని సూచించేది. ఒకరోజు ఆయన అలా చేసి, నానా చావనున్నాడు, కానీ నేను చస్తానా, నేను చావనిస్తానా అంటారు. నాటికి ఎనిమిదవ రోజున నానా చంద్కో చందోర్కర్ షిరిడీ వచ్చాడు. సరిగ్గా బాబా అలా అన్నప్పుడే తాను ఎక్కిన గుర్రబండి తలకిందులై అతడు గుర్రం కాళ్ళ వద్ద పడ్డాడు. అయినా అతడికి ఎట్టి ప్రమాదం కూడా జరగలేదు. ఈ విషయం చెప్తాడు. ఒకసారి ఆయన తమ కడుపు నొప్పిగా ఉందని చెప్పి ఒక గుడ్డ పొట్టకు చుట్టుకొని భక్తులను కొసలు పట్టుకొని ఇంకా ఇంకా గట్టిగా లాగమని చెప్పి చివరకు బాధ తగ్గింది అంటారు. అదే సమయంలో న్యూగ్రావ్లో ఒక భక్తురాలు ప్రసవ వేదన పడి ఆయన నొప్పి తగ్గింది అన్న సమయంలో ప్రసవించింది అన్న తర్వాత ఆ విషయం తర్వాత తెలిసి అందరూ ఆశ్చర్యపోతారు. భక్తుల బాధలు కూడా ఆయనవే, సంతోషాలు కూడా ఆయనవే, కష్టాలు కూడా ఆయనవే. ఒకరోజు ఆయన ప్రధాన్తో, నా శరీరంలో ఒక పక్కగా నొప్పిగా ఉంది, నాలుగు రోజుల్లో తగ్గుతుందిలే అన్నారు. వారం తర్వాత కానీ అతనికి ఇంటికి పోనివ్వలేదు. అతని ఇల్లు చేరాక తెలిసింది, సరిగ్గా బాబా అలా అన్న సమయం బాబా అలా అన్న సమయంలో బొంబాయిలో అతని తల్లికి పక్షవాతం వచ్చింది. ప్రధాన్ షిరిడీలో ఉన్నంత వరకు ఆమెకెట్టి ప్రమాదము జరగదని, అవసరమైతే అతన్ని సాయి ఏ పంపగలరని నానా చందోర్కర్ ఆ ఇంటి వారికి ధైర్యం చెప్తాడు. ఆ వారంలోనే ఆ పరిస్థితి విషమించింది. ఆమెకు విరోచనాలైతేనే మంచిదే అని డాక్టర్ చెప్పగా సరిగ్గా సమయానికి ప్రధాని ఇల్లు చేరి ఆమెకు తీర్థప్రసాదాలు ఇవ్వగానే నాలుగో రోజున దబ్బు తగ్గిపోతుంది. అలానే సాయి ఒకనాడు మహల్సాపతితో, నీ భార్య మెడవా మెడవాచి బాధపడుతుంది, నేనే తగ్గిస్తాను, ఇతరుల వల్ల కానే కాదు. మరో ఊర్లో ఉన్న ఆమె ఇలా బాధపడుతుంది, తర్వాత బాధ తగ్గిపోతుంది అని కబురు వచ్చింది మహల్సాపతికి.
ఎప్పుడైనా ఆయన భక్తులకు ఇలాంటి బాధలు తొలగించాలి అనుకుంటే అందుకు బలీయమైన కారణంగా ఏదో ఉండేది, బలమైన కారణం ఏదో ఒకటి ఉండేదని భక్తుల నమ్మకం. మోహిలే అనే భక్తుడు తమ కుమార్తెను షిరిడీ తీసుకొచ్చాడు. ఆ పాప పై పెదవి చీలి ఉంది. సాయి, నేను ఈ బిడ్డను బాగు చేస్తాను, కానీ దేవకోటికి చెందిన ఈ పాప త్వరలోనే మరణిస్తుంది అంటారు. సరిగ్గా అలాగే జరిగింది. మానవుల గురించి కాదు, సర్వప్రాణి కోటి గురించి ఎప్పుడు ఏం జరుగుతుందో ఏం జరగనుందో అని బాబాకి ఎప్పుడు ముందే తెలుస్తూ ఉంటుంది. ఒకనాడు మసీదులో బల్లి కూస్తూ ఉంటే ఒక భక్తుడు అది ఏం శకునం బాబా అని అడుగుతాడు. ఇందులో శకునమేముంది, ఔరంగాబాద్ నుండి తన చెల్లెలు వస్తుందని సంతోషంగా బా ఆనందిస్తుంది అంటాడు. నాటి మధ్యాహ్నం ఒక భక్తుడు గుర్రం మీద వచ్చి దానిని మసీదు ముంగుట కట్టేస్తాడు. దానికి ఉలవలు పెట్టడానికి అతడు సంచి దులిపితే అందులో నుంచి ఒక బల్లి బయటపడింది. అది అంతకు ముందు కూసిన బల్లి ఆడుకుంటూ గోడపైకి పాకి వెళ్ళిపోతాయి. బాబా వాటిని చూడగానే భక్తుడు ఆశ్చర్యపోయి ఆ వ్యక్తిని విచారించాడు. అతడు ఔరంగాబాద్ నుండి వస్తున్నానని చెప్పగా ఎంత ఆశ్చర్యం అని అంటాడు. ఆ ఊరి నుండే ఒక మనిషి గుర్రం ఎక్కి వస్తాడని, దాన్ని మసీదులోనే కట్టేస్తాడని, ఉలవలు పెడతాడని, ఆ సంచిలోంచి బల్లి ఉందని బాబాకి ఎలా తెలుసు? ఇందులో ఏది జరగకపోయినా ఆయన మాట వ్యర్థమవుతుంది కదా అని ఆశ్చర్యపడిపోతారు. అలాగే మహల్సాపతి ఒకరోజు తన ఇంటి దగ్గర రెండు పాములున్నాయి అనగానే అతడు ఇల్లు చేరేసరికి అతడి ఇంటి దగ్గర తలుపు దగ్గర ఒక పాము, పక్కనే కుమ్మరివాని తల దగ్గర మరొక పాము కనిపిస్తాయి. మరొక రోజు సాయి తమ చెయ్యి పాములు పెట్టి చూపుతూ, రాత్రి నీవు వచ్చేటప్పుడు ఆ దొంగ ఎదురవుతాడు, నీతోటే ఒక లాందర్ తెచ్చుకో. అతడు రాత్రి లాందర్ తీసుకుని వస్తుండగా దారిలో ఒక పాము ఎదురవుతుంది. ఇలా ముందే ముందే జరిగిన కొన్ని కొన్ని ఆపదలను కూడా బాబాగారు ముందుగా పసికట్టి తన భక్తుల్ని కాపాడుతూ ఉండేవారు. అప్పుడే కాదండి, ఇప్పటికీ మనల్ని మన సాయి కాపాడుతున్నాడు కదా. మన వెంట మన సాయి ఉండగా మనకి దిగులెందుకు చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.